ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో బరిలోకి దిగే పాకిస్తాన్ జట్టును ఆ దేశ క్రికెట్ బోర్డు ప్రకటించింది. 15 మంది సభ్యులతో కూడిన జట్టు వివరాలను శుక్రవారం వెల్లడించింది. ఇప్పటికే ఈ టోర్నీలో పాల్గొనే మిగతా దేశాలు తమ జట్లను ప్రకటించగా, ఆతిథ్య పాకిస్తాన్ మాత్రం ఆలస్యంగా జట్టును ప్రకటించింది. సౌత్ ఆఫ్రికా పర్యటనలో బరిలోకి దిగిన పాకిస్తాన్ జట్టులో 4 మార్పులు చేసింది. ఓపెనర్ సయీం అయూబ్ గాయంతో దూరమవ్వగా, ఫామ్లో లేని అబ్దుల్లా షఫీక్, మహమ్మద్ ఇర్ఫాన్, సుఫియాన్ ముఖిమల్ పై పాకిస్తాన్ సెలెక్టర్లు వేటు వేశారు. వారి స్థానాల్లో ఫహీం అష్రఫ్, ఫఖర్ జమాన్, ఖుష్దిల్ షా, సౌద్ షకీల్ జట్టులోకి వచ్చారు. ఈ మెగా టోర్నీలోనూ వికెట్ కీపర్ మహమ్మద్ రిజ్వానే పాకిస్తాన్ జట్టును నడిపించనున్నాడు. ఆల్రౌండర్ సల్మాన్ అలీ అఖా అతనికి డెప్యూటీగా వ్యవహరించనున్నాడు. 2017 ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన జట్టులోని ముగ్గురు ప్లేయర్లు బాబర్ అజామ్, ఫహీం అష్రఫ్, ఫఖర్ జమాన్ తాజా జట్టులో చోటు దక్కించుకున్నారు. Left arm pacer Shaheen Shah Afridi Pak pace విభాగాన్ని నడిపించనున్నాడు. మహమ్మద్ హస్నైన్, నసీం షా, హారిస్ రౌఫ్ అతనితో పేస్ బాధ్యతలు పంచుకోనున్నారు. అబ్రర్ అహ్మద్ ఏకైక స్పెషలిస్ట్ స్పిన్నర్గా, ఆల్రౌండర్లు అగా, ఖుషీద్లు అతనికి అండగా ఉండనున్నారు.